హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి ప్రతిరోజు విడుదలవుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనమందరం ఒక విలువైన మానవీయతతో నిండిన హృదయాలను కదిలించే ఒక క్లాసిక్ సినిమాను స్మరించబోతూ ఉన్నాం. అదే డాక్టర్ చక్రవర్తి. డాక్టర్ చక్రవర్తి ఇది కేవలం ఒక చిత్రం మాత్రమే కాదు, మనిషి మనసులో దాగి ఉన్న కరుణ, కర్తవ్యము, సేవ మరియు త్యాగం అనే మానవీయ విలువలను మన ముందుకు తెచ్చిన ఒక మహాకావ్యం. ఈ సినిమా మనకు ఒకే ప్రశ్న వేస్తుంది: ఒక వైద్యుడు కేవలం రోగాన్ని నయం చేయడానికేనా, లేక మానవతా విలువలను మళ్ళీ సజీవం చేయడానికే? ఈరోజు మనం చూడబోతున్న కథ మన మనసులోని మానవతా దీపాన్ని మళ్ళీ వెలిగించే మహత్తరమైన కథ. చేతికి స్టెథస్కోప్ పెట్టుకునే ప్రతి వైద్యునికి, హృదయంలో ప్రేమను నింపిన ప్రతి మనిషికి ఇది ఒక ఆత్మ స్పర్శతో కూడిన ప్రయాణం. ఈ చిత్రం పరిచయం. డాక్టర్ చక్రవర్తి ఇది 1964 సంవత్సరం నాటి చిత్రం. తెలుగు సినీ చరిత్రలో ఒక స్ఫూర్తిదాయక మైలురాయి. దర్శకుడు శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారి సంభావన, నిర్మాత శ్రీ డి మధుసూదన్ రావు గారి సమర్పణ మరియు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి అద్భుతమైన నటన, ఇవన్నీ కలిసి ఈ చిత్రాన్ని శాశ్వతంగా నిలబెట్టాయి. కోడూరి కౌసల్యాదేవి గారి ప్రసిద్ధ నవల చక్రభ్రమణం ఆధారంగా నిర్మించబడిన ఈ చిత్రం కేవలం ఒక వైద్యుడి కథ కాదు, అది ఒక మనిషి అంతరంగ పోరాటం. ఆయన చేతిలో ఉన్న మందులు రోగాల్ని నయం చేస్తాయి, కానీ ఆయన హృదయంలో ఉన్న మనసు మనుషుల్ని మానవత్వం వైపు తీసుకెళ్తుంది. 1964లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన తొలి నంది అవార్డు అందుకున్న చిత్రం ఇదే. ఈ చిత్రం చూసి ఎంతోమంది యువకులు వైద్య వృత్తిని ఎంచుకున్నారన్నది ఒక నిజం. డాక్టర్ చక్రవర్తి పాత్రలో అక్కినేని గారు సృష్టించిన జీవం ఒక వైద్యుని వృత్తిని కాకుండా ఒక మనిషి విలువను ప్రతిబింబించింది. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం, క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్. నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు డాక్టర్ చక్రవర్తి పాత్రలో నటించారు. డాక్టర్ చక్రవర్తి మానవత్వానికి ప్రతీక, వైద్య వృత్తికి జీవం పోసిన మహానుభావుడు. తన చేతిలో స్టెథస్కోప్ ఉన్న హృదయంలో దయ, కరుణ, త్యాగం, ప్రేమ అనే ఔషధాలు నిండిపోయి ఉంటాయి.
తన రోగులను నయం చేయడం కంటే వారి జీవితాలను వెలిగించడం ఆయన ధ్యేయం. అక్కినేని గారి ఆత్మనిబద్ధతతో కూడిన నటన ఈ పాత్రను తెలుగు సినిమాల్లో చిరస్మరణీయంగా నిలబెట్టింది. ఆయన కళ్ళలో కనిపించే నిబద్ధత, మాటల్లో ఉన్న మానవతా విలువలు ఈ చిత్రానికి ప్రాణం. సావిత్రి గారు మాధవి పాత్రలో నటించారు. మాధవి ఒక సంయమనం గల, గౌరవనీయమైన ఆత్మాభిమానం కలిగిన స్త్రీ. ఆమె ప్రేమ నిశ్శబ్దమైనదైనా ఆమె త్యాగం గంభీరమైనది. డాక్టర్ చక్రవర్తి గారి జీవితంలో భావోద్వేగాల వర్షంలా మారి అతని మానవతా ప్రయాణానికి ప్రేరణగా నిలుస్తుంది. సావిత్రి గారి హావభావాలు, కళ్ళల్లోని బాధ, మాటల్లోని మాధుర్యం ఈ పాత్రను హృదయానికి దగ్గరగా చేరుస్తాయి. జక్కయ్య గారు రవీంద్ర పాత్రలో నటించారు. రవీంద్ర చక్రవర్తి స్నేహితుడు. కానీ ఆ స్నేహంలో కూడా సమాజపు విలువలపై విభేదాలు తారసపడతాయి. తన ఆలోచనలు, అభిప్రాయాలు చక్రవర్తి సిద్ధాంతాలతో పొసగవు. ఇద్దరి మధ్య జరిగే మానసిక తాకిడి, స్నేహం యొక్క పరిమితులు మరియు మానవతా విభేదాలు ఈ చిత్రానికి ఎంతో లోతును ఇస్తాయి. జగ్గయ్య గారి గంభీర స్వరం, ఆత్మీయ నటన ఈ పాత్రను శక్తివంతంగా నిలబెట్టాయి. కృష్ణకుమారి గారు డాక్టర్ శ్రీదేవి పాత్రలో నటించారు. శ్రీదేవి తెలివితేటలు, శాంతి మరియు సత్యం కలగలిపిన వైద్యురాలు. ఆమె చక్రవర్తికి సహచరురాలు మాత్రమే కాదు, ఒక స్ఫూర్తి కూడా. తన వృత్తి పట్ల నిబద్ధత, మానవతా విలువల పట్ల గౌరవం ఆమెను నిజమైన వైద్యురాలిగా నిలబెడతాయి. కృష్ణకుమారి గారి సుగమమైన నటన, ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం ఈ పాత్రను మరింత హృదయంగా చేస్తాయి. గుమ్మడి గారు డిఎస్పి శ్రీధర్ పాత్రలో నటించారు. డిఎస్పి శ్రీధర్ ధర్మాన్ని కాపాడే పోలీస్ అధికారి. అతను చట్టానికంటే న్యాయాన్ని ముందుగా చూస్తాడు. చక్రవర్తి గారి జీవితం చుట్టూ జరిగే నైతిక సంక్లిష్టతలలో అతని పాత్ర ఒక సమతుల్యమైన దృక్పథాన్ని చూపిస్తుంది. గుమ్మడి గారి గంభీరత, సంయమనం ఈ పాత్రకు బలం ఇచ్చాయి. పద్మనాభం గారు వెంకటస్వామి పాత్రలో నటించారు. వెంకటస్వామి చక్రవర్తి ఆసుపత్రిలో పనిచేసే హాస్య ప్రధాన సిబ్బంది. అతని నిర్లిప్త స్వభావం, చమత్కారాలు కథలోని భారాన్ని తేలిక చేయడం మాత్రమే కాదు, జీవితంలో నవ్వు కూడా ఔషధమే అని చెప్పే సందేశాన్ని ఇస్తాయి. చలం గారు వెంకటరమణ పాత్రలో నటించారు. వెంకటరమణ యువకుడైన వైద్యుడు, చక్రవర్తి బాటలో నడిచే వ్యక్తి. తనలోని ఉత్సాహం, దయ మరియు నమ్మకం నూతన తరానికి ప్రతీక.
సంగమేశ్వరరావు గారు జగన్నాథరావు పాత్రలో నటించారు. ఈయన ఆసుపత్రి నిర్వాహకుడు. చక్రవర్తి నిబద్ధత పట్ల మొదట అనుమానపడతాడు, కానీ చివరికి ఆయన మానవతా దృష్టిని అర్థం చేసుకుంటాడు. షావుకారి జానకి గారు నిర్మల పాత్రలో నటించారు. నిర్మల హృదయ వేదనతో జీవించే స్త్రీ. తన జీవితంలోని బాధలను అర్థం చేసుకోవడంలో చక్రవర్తి సహాయం చేయడం ఆమెకు ఒక కొత్త దారిని చూపిస్తుంది. షావుకారి జానకి గారి గంభీరమైన కానీ మృదువైన నటన ఈ పాత్రకు గుండె తట్టే లోతును తెచ్చింది. జయంతి గారు పద్మ పాత్రలో నటించారు. పద్మ యువతలోని నిర్లిప్తతకు ప్రతీక. ఆమె మార్పు చక్రవర్తి ఆలోచనల ఫలితం. ఆమె పాత్ర ద్వారా చిత్రం జీవితం సరిగ్గా నడవాలంటే మానవతా విలువలు అవసరం అనే సందేశాన్ని ఇస్తుంది. సూర్యకాంతం గారు సూర్యకాంతమ్మ పాత్రలోనే నటించారు. హాస్యభరిత కానీ మానవీయ విలువలకు అద్దం పట్టే పాత్ర, అర్థమయ్యే పాత్ర. ఆమె మాటల్లో తీపి ఉన్న లోపల ప్రేమ దాగి ఉంటుంది. సూర్యకాంతం గారి కామెడీ టైమింగ్ ఈ చిత్రానికి ఒక అందమైన మానవ స్పర్శని అందించింది. గీతాంజలి గారు సుధా పాత్రలో నటించారు. సుధా మానవతా బోధనను గ్రహించే సున్నితమైన యువతి. ఆమె కథలో చిన్న పాత్ర అయినప్పటికీ మానవ విలువల బలం చెప్పే గొప్ప సందేశం కలిగి ఉంటుంది. డాక్టర్ చక్రవర్తి 1964 నాటి కథ సారాంశం సంక్షిప్తంగా మీకోసం. డాక్టర్ చక్రవర్తి విదేశాలలో ఉన్నత విద్య పూర్తి చేసి తన స్వదేశానికి తిరిగి వస్తాడు. ఇంటికి రాకముందే అతని మిత్రులు డాక్టర్ శ్రీదేవి అతన్ని ప్రేమతో స్వాగతిస్తారు. చక్రవర్తి చిన్నతనంలో మిక్కిలి ప్రేమించి పెంచుకున్న సుధా అనే చెల్లి ఉంటుంది. ఆమెకు అతని హృదయంలో విశేష ప్రాధాన్యత ఉంటుంది. సృజనాత్మకత, రచయిత లక్షణాలు, కవిత్వ భావాలు ఇవన్నీ సుధలో నిండుగా ఉంటాయి. చక్రవర్తి క్రమంగా సుధా భర్త శేఖర్ ద్వారా ఉన్న ధనవంతమైన ఇంట్లో దగ్గరగా చేరే ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఈ ప్రయాణంలో అతను తన చిన్న తనంలో నాటి మిత్రుడు ఇంజనీర్ రవీంద్రను ఆకస్మికంగా చూస్తాడు. ఇంటికొచ్చాక అతను తీవ్రంగా రోగబాధతో బాధపడుతున్న సుధాను చూస్తాడు. ఆమె క్యాన్సర్ రోగంతో బాధపడుతూ ఉంటుంది. మృతికి సన్నిహితంగా ఉన్న సుధ తన చివరి కోరికగా భర్త శేఖర్కి రాజీ పడటం కాకుండా తన సోదరి నిర్మలను రామచంద్రరావు అనగా చక్రవర్తి గారికి పెళ్లి చేయమని కోరుతుంది. నిశ్శబ్దంగా వారు ఆ కోరికను అడ్డుకుంటారు.
కానీ చక్రవర్తి నిర్ధారణతో నిర్మలను పెళ్లి చేసుకుంటాడు. చక్రవర్తి మరియు నిర్మల జీవితం మామూలుగా ఉండదు. వారిని అట్లు వ్యక్తిగత భావాలు పూర్తిగా సరిపోలవు. నిర్మల వారి అలవాట్లు, వ్యక్తిగత భావాలు పూర్తిగా సరిపోలవు. నిర్మల తన స్వేచ్ఛాభిమానం, ఆనంద జీవితం కోరుకుంటుంది. ఈ విధంగా వారి లోపల అనుసంధానం లేకపోవటం అతనిని ఒంటరిగా, హృదయం శూన్యంగా వదిలేస్తుంది. రవీంద్ర వారికి పరిచయం చేసిన మాధవిని అతను సుధా గుర్తు చేసే లక్షణాలతో, అనగా సంక్లిష్టత, సంగీత భావం చూసి ఆకర్షితుడవుతాడు. మొదట్లో ఆమె అతని ప్రవర్తనను అభ్యంతరంగా భావిస్తుంది. కానీ తరువాత ఆమెకు అతని మనోభావాలకు హృదయంగా చేరుతుంది. రవీంద్ర ఒక అధికారిక యాత్రకు వెళ్ళిపోతున్నప్పుడు మాధవి గర్భవతి అవుతుంది. నమ్రతగా అతను ఆమె ఇంటికి తరచూ వస్తాడు. దీనిని నిర్మల అసమర్థంగా చూస్తుంది. నిర్మల తను కోపంగా ఒక లేఖ రవీంద్రకు రాస్తుంది. మాధవి శుద్ధతపై సందేహాలు పెట్టేలా ఇది అతని మధ్యలో విభేదాన్ని నింపుతుంది. రవీంద్ర అనుమానంతో మాధవిని వదిలిపోతాడు. మాధవి తన అన్న శ్రీధర్ ఇంటికి చేరుతుంది. రవీంద్ర మద్యం పట్టుకుని జీవితాన్ని ధ్వంసం చేసుకుంటాడు. మాధవి ఆరోగ్యం నెమ్మదిగా మందగిస్తుంది. చక్రవర్తి సుభేదను చూసి శ్రీదేవి సహకారంతో మాధవికి చికిత్స చేస్తాడు. తర్వాత రవీంద్ర మరియు నిర్మలతో కలిసి అన్ని విషయాలు బయట పెడతారు. లేఖ అసలు నిర్మల చింత వెలుగులోకి వస్తుంది. నిర్మల తప్పుగా వ్యవహరించిందని చక్రవర్తి ఆమెను విమర్శించి వదిలిపోతాడు. రవీంద్ర కోపంతో చక్రవర్తిని హతమార్చాలని ప్రయత్నిస్తాడు. కానీ చివరికి వేదనలో దేవుడిగా మారిపోతాడు. ఈ మధ్యలో మాధవి పరిస్థితి తీవ్రమవుతుంది. రవీంద్ర ఆప్యాయంగా రోధించి చక్రవర్తి ఆమెను గర్భంలో ఉన్న శిశువును రక్షిస్తాడు. ఈ సంఘటనలో మాధవి మనసుకు గుర్తింపు ఇచ్చి లైంగిక మనోభావాలతో కాదు, మానవ సంబంధాలతో ప్రేమను తిరిగి అర్థం చేసుకుంటుంది. ఆ సమయంలో రవీంద్ర తాను చేసిన తప్పు గ్రహించి క్షమాపణ కోరతాడు. చివరగా రవీంద్ర చక్రవర్తిని మెచ్చుకుంటాడు. అతని నెమ్మదైన నిర్మలమైన బంధాన్ని గౌరవిస్తుంది. చిన్న శిశువుకు చక్రవర్తి పేరు పెట్టి కుటుంబం మళ్ళీ కలుస్తుంది. ప్రేమ, క్షమ, బాధ్యతల విలువలతో కథ ఆనందకరంగా ముగుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, డాక్టర్ చక్రవర్తి 1964 నాటి ఈ చిత్రం 10 టర్నింగ్ పాయింట్స్ అనగా ఈ కథలోనే కొన్ని ముఖ్య సన్నివేశాలు, వాటి ముఖ్య మలుపులు చూద్దాం.
మొదటిది, చక్రవర్తి తిరిగి స్వదేశానికి రాక. విదేశాల్లో ఉన్నత వైద్య విద్య పూర్తి చేసి భారతదేశానికి చేరే చక్రవర్తి తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేయాలని సంకల్పిస్తాడు. ఇదే కథకు ప్రారంభమైన మానవతా బీజం. చెల్లి సుధ అనారోగ్యంతో బాధపడడం. చక్రవర్తి అత్యంత ప్రేమించే చెల్లెలు సుధ క్యాన్సర్తో తల్లడిల్లుతూ కనిపించడం కథను భావోద్వేగంగా మార్చుతుంది. సుధ చివరి కోరిక చక్రవర్తి మరియు నిర్మల వివాహం. మరణానికి చేరువలో ఉన్న సుధ తన స్నేహితురాలు శ్రీదేవి కాకుండా శ్రీదేవి సోదరి నిర్మలతో అన్నయ్యను పెళ్లి చేయమని కోరుతుంది. ఇది చక్రవర్తి జీవితాన్ని కొత్త దశకు మళ్లిస్తుంది. చక్రవర్తి మరియు నిర్మల మధ్య భిన్నత్వం. నిర్మల స్వేచ్ఛాభావం, చక్రవర్తి యొక్క నియమశీలమైన జీవనం మధ్య విరుద్ధత దాంపత్యంలో దూరాన్ని పెంచుతుంది. రవీంద్ర మరియు మాధవి పరిచయం. రవీంద్ర మాధవి దంపతులతో పరిచయం ద్వారా చక్రవర్తి తన చెల్లెలు సుధా గుణాలను మాధవిలో గుర్తిస్తాడు. ఈ భావోద్వేగ సన్నివేశం కథలో పెద్ద మార్పుకు పునాదిగా నిలుస్తుంది. నిర్మల అనుమానపు లేఖ. మాధవి మరియు చక్రవర్తి మధ్య ఉన్న పవిత్రమైన బంధాన్ని అర్థం చేసుకోక నిర్మల ఒక అపవాదమైన లేఖ రవీంద్రకు పంపుతుంది. ఇది కథలో అతిపెద్ద సంక్షోభాన్ని సృష్టిస్తుంది. ఇక తర్వాత మలుపు, రవీంద్ర మాధవిపై అనుమానం పెరగడం. లేఖ కారణంగా రవీంద్ర తన భార్య మాధవిని విడిచిపెడతాడు. ఇద్దరి జీవితాలు ముక్కలవుతాయి. మాధవి గర్భిణిగా ఒంటరిగా ఉండిపోతుంది. చక్రవర్తి మాధవిని రక్షించడం. రవీంద్ర అనుమానానికి గురైన మాధవిని చక్రవర్తి తన వైద్య నైపుణ్యంతో, మానవ ప్రేమతో రక్షిస్తాడు. ఇక్కడ చక్రవర్తి యొక్క వైద్యుడి కంటే మానవుడు అనే తత్వం వెలుగులోకి వస్తుంది. సత్యం వెలుగులోకి రావడం. రవీంద్ర మరియు శ్రీధర్ దర్యాప్తుతో నిర్మలే అసలు కారణమని తెలిసి చక్రవర్తి నిజాయితీ, మాధవి పవిత్రత నిరూపితమవుతుంది. రవీంద్ర పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుతాడు. మాధవి ప్రసవం మరియు కుటుంబ పునర్నిర్మాణం. మాధవి ప్రసవ సమయంలో ప్రమాదంలో పడినప్పుడు చక్రవర్తి ఆమెను, శిశువును రక్షిస్తాడు. రవీంద్ర చక్రవర్తిని గౌరవిస్తూ శిశువుకి చక్రవర్తి అని పేరు పెడతాడు. ఈ కథ మానవ విలువల విజయంతో ముగుస్తుంది. డాక్టర్ చక్రవర్తి 1964 నాటి ఈ సూపర్ హిట్ చిత్రం పొందినటువంటి అవార్డులు మరియు back stories, behind the scenes మరియు కొన్ని అరుదైన విషయాలు తెలుసుకుందాం. ప్రధాన అవార్డులు. ఈ చిత్రం 1964 National Film Award for Best Feature Film in Telugu winner. మరో ముఖ్య విషయంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన తొలి నంది అవార్డు 1964లో ఈ సినిమా బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ గోల్డ్గా ఎంపికైంది. అంటే నంది అవార్డుల చరిత్రలో డాక్టర్ చక్రవర్తికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అత్యంత జనాదరణ పొందిన కోడూరు కౌసల్యాదేవి గారి నవల చక్రభ్రమణం ఆధారంగా సినిమా తీయాలని అన్నపూర్ణ వారు హక్కులు కొన్నారు. అంతకు కొన్నేళ్ల క్రితం ఆదుర్తి సుబ్బారావు గారి వద్ద అసోసియేట్ డైరెక్టర్గా పనిచేస్తున్న కె విశ్వనాథ్ గారిని అన్నపూర్ణ పిక్చర్స్లో దర్శకత్వ విభాగంలో పనిచేయమని, ఓ 3 సినిమాలకు పనిచేశాక దర్శకునిగా అవకాశం ఇస్తానని అక్కినేని నాగేశ్వరరావు గారు వారిని ఆహ్వానించారు. అందుకు అంగీకరించి ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించిన అన్నపూర్ణ వారి 3 సినిమాలకు వరుసగా అసోసియేట్గా పనిచేశారు విశ్వనాథ్ గారు. నాలుగో సినిమా అయిన ఈ డాక్టర్ చక్రవర్తికి దర్శకత్వ బాధ్యతలు స్వీకరించే అవకాశాన్ని నాగేశ్వరరావు గారు కె విశ్వనాథ్ గారికి ఇచ్చారు. అయితే అప్పటికి తనపై తనకు పూర్తి విశ్వాసం కలగకపోవడంతో ఆయన అప్పటికి సినిమా అవకాశాన్ని నిరాకరించారు. దాంతో ఆదుర్తి సుబ్బారావు గారికే ఈ సినిమాకు దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. చక్రభ్రమణం నవలను సినిమాకు అనుగుణంగా మలిచి స్క్రిప్ట్ని గొల్లపూడి మారుతీరావు గారు మరియు రావూరి వెంకట సత్యనారాయణరావు గారు తయారు చేశారు. మూలం నవల మరియు అందించిన నాటకీయ మార్పు. సినిమా కోడూరు కౌసల్యాదేవి గారు రాసినటువంటి నవల చక్రభ్రమణం ఆధారంగా అనువదించబడింది. నవలలోని భావనలను దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు ఉత్తమంగా స్క్రీన్కు మార్చారు. ఈ అడాప్టేషన్ పద్ధతే సినిమాకు ఆయన ఇచ్చిందని విమర్శకులు పేర్కొంటారు. నిర్మాత, స్టూడియో మరియు నిర్మాణ నేపథ్యం. నిర్మాత డి మధుసూదన్ రావు గారు అన్నపూర్ణ మరియు అన్నపూర్ణ పిక్చర్స్ సహ సంస్థాపకులలో పనిచేశారు. సినిమా నిర్మాణాన్ని తీసుకున్నారు. అన్నపూర్ణ బ్యానర్లో రూపొందిన ఇతర క్లాసిక్లతో పాటు ఈ చిత్రం కూడా ఆ తర్వాత కాలంలో వారి గుర్తింపునకు చాలా అదనంగా బలం తెచ్చిపెట్టిందని చెప్పవచ్చు. టెక్నికల్ టీం మరియు నటీనటుల క్యాస్ట్ ఫ్యాక్ట్ షీట్. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు మనసును తాకే నాటకీయ దృక్పథంతో ఈయన ఈ సినిమాను నిర్మించారు. హీరో అక్కినేని నాగేశ్వరరావు గారు, ANR గారు సినీ శైలిలోని అతని ప్రవేశం, చరిత్రాత్మక స్థానంలో పాత్ర నిర్మాణం విశేషం. ఇతర ముఖ్య నటులు సావిత్రి గారు, జగ్గయ్య గారు, కృష్ణకుమారి గారు, గుమ్మడి గారు, షావుకారు జానకి గారు మొదలైన వారు. వీరి ఆయుధాలైన నటన సినిమాకి నాణ్యతని అందించాయి. సాంకేతికతలు సినిమాటోగ్రఫీ పిఎస్ సెల్వరాజు గారు, ఎడిటింగ్ టి కృష్ణ గారు. బాక్సాఫీస్ రిసెప్షన్ మరియు వారసత్వం. వెబ్ రిసోర్సెస్ ఈ చిత్రాన్ని ఆర్థికంగా విజయం నమోదు చేయడమే ఉంది. అలాగే దీర్ఘకాలికంగా ప్రేక్షకుల ప్రసిద్ధికి చేరింది. ముఖ్యంగా పాటలు, ANR సావిత్రి జంట మరియు నైతిక కథాభావం కారణంగా బాగా హిట్ అయింది. బిహైండ్ the scenes మరియు అరుదైన లేదా తక్కువగా తెలిసిన విషయాలు. ANR గారు మరియు అన్నపూర్ణ గారి సంబంధం. ఈ చిత్రం అన్నపూర్ణ బ్యానర్లో వచ్చినదని ముందుగానే చెప్పాం. అన్నపూర్ణ మరియు ANR D Madhusudan Rao గారి సంబంధం వల్ల ప్రొడక్షన్, పోషకం, నటీనటుల ఎంపికలలో బలమైన సహకారం అందింది. దీనివల్ల కథను ప్రాణంగా మరియు నాణ్యంగా తెరపై ఎక్కించారు, అనగా తెరపై వేశారు. ఆదుర్తి సుబ్బారావు గారి దృష్టి. ఆదుర్తి గారికి సామాన్య జీవితాల్లో లోతైన భావాలను తెరపై చూపించే నైపుణ్యం ఉందని సినిమాటిక్ చరిత్రకారులు చర్చిస్తారు. ఆయన దర్శకత్వం వల్ల నవల ఆధారంగా ఈ కథను మొత్తానికి మెలికగా కొంచెం మలుపులతో మార్చినట్లయింది. సాహిత్య గాయకుల కలయిక. శ్రీశ్రీ గారి వంటి సమకాలీన సాహిత్య గ్రేట్స్ను పాటలకు ఆహ్వానించడం 1960ల తెలుగు సినిమాలో అసలు సాహిత్య ఆధారభూత ప్రయోగంగా పరిగణించవచ్చు. పాటల, పదాల రచయితల పేర్లు, గాయకుల ప్రదర్శనలు సినిమాకి దీర్ఘకాలిక గుర్తింపును ఇచ్చాయి. చికిత్సాత్మక ప్రతిబింబం. సినిమా విడుదల అనంతరం కొన్ని సందర్భాలలో యువకులు వైద్య విద్యాభ్యాసం వైపు ఆకర్షితులయ్యారు. అనేక ఆన్లైన్ స్మృతులు ఉన్న ఇది చారిత్రక ఆరంభం లేదా ప్రామాణికమైన గణాంకాలతో నిర్ధారించబడలేదు. అంటే ఇది ప్రధానంగా సామాజిక మరియు పాటల సమ్మేళనము ప్రజల్లోకి చొచ్చుకుపోయిందని చెప్పవచ్చు. పాటలు మరియు సాహిత్య పరిశీలన, ప్రత్యేక ప్రయోగాలు. పాటలలో శ్రీశ్రీ గారి రచించినటువంటి మనసున మనసై బ్రతుకున బ్రతుకై అనే పాట మనందరికీ తెలుసు. అది ఒక ప్రత్యేకమైన పాట. అది ఈ చిత్రంలోనిదే. అనురాధ గారు, ఆచార్య గారు మరియు ఆత్రేయ గారు, కొసరాజు గారు లాంటి గొప్పవారు ఎంతోమంది దీనికి పనిచేశారు. ఇది కొద్ది రోజుల్లోనే సాహిత్య సంగీత పరంపరలో ప్రత్యేక గుర్తింపు అయితే తెచ్చుకుంది. పాటల కథానాయకుడి హృదయ వైభవాన్ని మరియు చిత్ర వైభవాన్ని, భావోద్వేగాన్ని బలపరిచాయి. జీవితంలో ప్రతి మనిషి తాను ఎంచుకున్న మార్గంలో నడుస్తాడు. కానీ కొందరు మాత్రమే ఆ మార్గంలో మనిషితనాన్ని మర్చిపోకుండా ముందుకు సాగుతారు. డాక్టర్ చక్రవర్తి అటువంటి మనిషి. అతను కేవలం వైద్యుడు మాత్రమే కాదు, బాధను తగ్గించే చేతి వెనుక ఉన్న హృదయం, మానవ శరీరాన్ని కాదు మనసును కూడా నయం చేయగల శక్తి కలగ మనిషి. తన వ్యక్తిగత జీవితం దుఃఖం, త్యాగం, వేదనతో నిండిన ఇతరుల జీవితంలో ఆనందం నింపడమే తన ధ్యేయంగా మార్చుకున్నాడు. సినిమా యొక్క గూఢార్థం. ఈ కథ కేవలం ఒక వైద్యుని జీవితం గురించి మాత్రమే కాదు, ఇది మనిషి ధర్మం గురించి తెలియజేస్తుంది. తన బాధలను మరిచి ఇతరుల కోసం బ్రతకడం అదే నిజమైన వైద్య ధర్మం, అదే మానవతా సత్యం. మనం ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఒక డాక్టర్ చక్రవర్తిలా ఉండవచ్చు. శరీరాలను కాదు, మనసులను నయం చేయడం ద్వారా, ఒకే మాటతో, ఒకే సహాయం ద్వారా, ఒకే సానుభూతితో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కొద్దిగా కొద్ది కొద్దిగా మెరుగ్గా మార్చవచ్చు. మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు డాక్టర్ చక్రవర్తి 1964 నాటి చిత్ర విశేషాలు తెలుసుకున్నాం. ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి అంతవరకు సెలవు. మరి ఒక వీడియోతో రేపు మళ్ళా కలుద్దాం. Thank you for watching. నమస్తే.